TSM6 news కి స్వాగతం. పటాన్ చెరు నియోజకవర్గం పరిధిలోని నందిగామ గ్రామంలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలలో భాగంగా సర్పంచ్ గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ యువ నాయకుడు సర్పంచ్ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ తన ఆప్తమిత్రుడు సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ శివానందంతో కలిసి 12వ వార్డు మెంబర్ల అభ్యర్థులకు ఓటర్ లిస్టులను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శివానందం మాట్లాడుతూ నందిగామ గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ ముద్దుబిడ్డ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు ఎల్లగోని విక్రమ్ గౌడ్ సర్పంచ్ గా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తన ఆధ్వర్యంలో 5గురు వార్డు సభ్యులు మహిళలు, 7 మంది పురుషులను వార్డు మెంబర్లను ఎన్నిక చేసి సర్పంచ్ గా గెలవడానికి ముందుకు వెళ్తున్నారు. గ్రామ ప్రజలు వీరిని ఆశీర్వదించి ఘన విజయం అందించాలని వారు కోరారు. గ్రామంలో ఏం పదవి లేనప్పుడే సంవత్సరంలో వచ్చే ప్రతి పండుగను కుల మతాలకు అతీతంగా అంగరంగ వైభవంగా నిర్వహించే యువ నాయకుడు విక్రమ్ గౌడ్ అని వారన్నారు. ఇలాంటి వ్యక్తి గ్రామ సర్పంచ్గా గెలిస్తే గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుందని వారన్నారు. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి, అన్నా అంటే నేనున్నా అంటూ ఆపదలో ఆపన్న హస్తం అందిస్తూ ముందుకు సాగే సర్పంచ్ అభ్యర్థి విక్రమ్ గౌడ్ వార్డు సభ్యులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, నందిగామ ప్రజలను సభ్యులను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని సీనియర్ కాంగ్రెస్ నాయకులు శివానందం, సర్పంచ్ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ నందిగామ గ్రామ ప్రజలను కోరారు.
జై కాంగ్రెస్. మేము కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మన గ్రామ పంచాయతీలో మా యువ నాయకుడు విక్రమ్ గౌడ్ గారు అందరం కూడా బలపరిచి మా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ రోజు నుండి గ్రామం లోపల ఏదైతే ఉన్నారో మహిళా సోదరిమణులు 5 మంది వార్డు మెంబర్లు ఉన్నారు. అదేవిధంగా 7 మంది మళ్ళా యువకులు ఉన్నారు. మొత్తం 12 మంది వార్డు మెంబర్లు, ఒక సర్పంచి. ఈ రోజు నుంచి మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కాకుండా ప్రజాపాలన రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మేము ప్రతి ఒక్కరి కూడా చేరే విధంగా చెప్పుకుంటూ మేము ఓట్లు అడగడం జరుగుతుంది. మాకు మంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మా గ్రామం లోపల 550 మెజార్టీ తీసుకున్నాం. ఎంపీ ఎలక్షన్లో 850 మెజార్టీ తీసుకున్నాం. దానికి డబల్ రెట్టింపు విధంగా మాకు మంచి మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆశాభావం ఉన్నది. ఎందుకంటే మా గ్రామస్తులకు ఏ విషయం లోపలైనా కానీ మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అది అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఎప్పుడు కూడా మా ప్రజలంతా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా మాకు దేని విషయంలో అయినా కానీ ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా అదే విధంగా సహకరించి మంచి బంపర్ మెజార్టీతోని విక్రమ్ గౌడ్ను సర్పంచ్ గెలిచే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.